ఇది జిల్లాకి దగ్గరే ఉంది. ఐదు ఎకరాల ఇరవై గుంటలు. ఇందులో రెండు ఎకరాలు రెండు ఎకరాలన్నర సాగులో ఉంది. సాగులో ఏందో ఒక మూడు ఎకరాల చిల్లర ఉంటుంది. ఇంకో ఈ మాడి ఆ మాడి వస్తుంది. మళ్ళీ అట్లా స్ట్రేట్ వస్తుంది అక్కడ చెట్టు వరకు, పెద్ద చెట్టు వరకు. ఇక్కడి నుంచి ఇట్లా అంటే ఇక ఇది ఇట్లా స్ట్రేట్గా ఉంటుంది అన్నట్టు పొడుగు. ఈ ఈ రెండు మళ్ళు మాత్రం ఇట్లా సైడ్కి ఉన్నాయి, మిగతాది రెక్టాంగిల్ ఉంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఈ పొలం అవతల కూడా పానాది ఉంది మీదికి వెళ్ళడానికి, మీది వాళ్ళకి. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రేట్ ఇటు వస్తుంది. స్ట్రేట్ ఆ చెట్టు దాటిన తర్వాత వస్తుంది. ఇంకా చెట్టు అవతల కూడా వస్తుంది ల్యాండ్ మనకు. Clear title property, pure red soil. ఇది మనకు విలేజ్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది డబుల్ బీటీ రోడ్ నుండి. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ జిల్లా రిజిస్ట్రేషన్. ఇది సాగులో ఉన్నది, ఇది సాగులో లేనిది. ఇది ఇటు ఇక్కడ వరకు ఏం రావు, ఇందులో రాళ్ళు ఏం లేవు. దీని అవతల కొంచెం రాళ్ళు ఉంటాయి. రాళ్ళు చెట్లు అంటే తీసేస్తే పోయే రాళ్ళే ఉంటాయి. హై టెన్షన్ ఏం మన దాంట్లో రాదు.
సాయిల్ మాత్రం బాగుంది, ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఎక్కువ రాళ్ళు లేవు, ఓన్లీ మట్టే ఉంది. ఈ వేప చెట్టు దగ్గర నుంచి ఇటు ఇటు ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి, రాళ్ళ నుంచి ఇటు ఇట్లా స్ట్రైట్ వస్తుంది. ఇది దారి, ఇందులోకి పదిహేను ఫీట్ల దారి ఉంది, డైరెక్ట్ ల్యాండ్లోకి వస్తుంది. ఇది జనగాం నుంచి, జనగాం జిల్లా నుండి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది.